నలుగు ప్రోగ్రామ్ దగ్గర నుంచి ఎవరైనా కానీ మొత్తం మాకు ఇచ్చేసినా కానీ టోటల్ రెడీ చేసి ఇస్తామండి శారీస్ అన్నీ కూడా. ఇది దూపియానా డిజిటల్ ప్రింట్ అండి శారీ. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తాయండి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయండి. ఇట్లా ఫ్లోరల్ డిజైన్ బ్లౌజులు వస్తాయి. బాగా ఫాస్ట్ మూవింగ్ లో ఉన్నాయండి రా మ్యాంగో పట్టు. ఈ వెరైటీ మాత్రం మ్యాంగో రా పట్లు ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయండి. మాకైతే బాగా సేల్స్ ఎక్కువండి ఇవి. ఈ శారీ వచ్చేసి డిజైనర్ శారీ అండి. మనకి ఇది మనం డిజైన్ చేసామండి. ఇదంతా వర్క్ అంతా మనం మగ్గం మీద చేసామండి. జార్జెట్ మీద మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇది ఒక బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా చుట్టూ కట్ వర్క్ వస్తుంది. సింపుల్ స్మాల్ డిజైన్. బ్లౌజ్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. యూత్ ఇది చాలా బాగా లైక్ చేస్తారండి. ఏదైనా సింగిల్ పీస్ అండి. మా దగ్గర ఎక్కువ ప్యూర్ ఐటమ్ ఉంటుంది. మా దగ్గర ఇట్లా ప్యూర్ టస్సర్స్ అలా ఐటమ్ కూడా అంతా ఇదంతా ప్యూర్. ఇది ప్యూర్ ఐటమ్ అండి. ప్యూర్ టస్సర్ మీద కాంతా వర్క్ ఇది. ఇలా వెరైటీ అంతా మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుందండి. ప్యూర్ జార్జెట్స్ ఉంటాయి, షిఫాన్స్ ఉంటాయి, కతాన్ పట్టు ఉంటుంది, ముంగా టస్సర్ ఉంటుంది, ఆల్ వెరైటీస్ ఉంటాయండి. కొత్తగా న్యూ ట్రెండ్ అండి ఇది. జార్జెట్ మీద చికెన్ కారీ వర్క్, కింద బెనారస్ బోర్డర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి బెనారస్ ఫుల్ వీవింగ్ బ్లౌజ్ అండి ఇది. ఇది డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ మీద సీక్వెన్స్ వర్క్, ఇలా ఒక స్టైల్, చిన్న చిన్న బుట్టి స్టోన్ వర్క్ వచ్చింది ఒక స్టైల్, ఇలా ఫుల్ వీవింగ్ వచ్చింది వర్క్ స్టైల్. ఇది సారీ వచ్చేసి ప్యూర్ జార్జెట్. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. హ్యాండ్ వీవింగ్ ఐటమ్, ఇదంతా హ్యాండ్ వీవింగ్ ఐటమ్ అండి. దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా కంచిపట్టు సారీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. వీటిల్లో డిజైన్స్ కలర్స్ అంతా డిఫరెంట్ వస్తాయి. ఇప్పుడు ఇలా క్రాస్ డిజైన్ అనేది బాగా ట్రెండ్లీగా ఉందండి. క్రాస్ డిజైన్స్ బాగా ట్రెండ్లీలో నడుస్తున్నాయండి. ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి పింక్ బ్లౌజ్, క్రిమ్షన్ బ్లౌజ్. కంచిపట్టులోని సింగిల్ షేడ్ కూడా ఓల్డ్ is gold అంటున్నారు కదా, ఇప్పుడు ఆ ట్రెండ్ లో సింగిల్ షేడ్ కూడా ఇట్లా ట్రెండ్ లో ఉన్నాయండి. కంచిపట్టులో full all over design without border అండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, లక్స్ గ్రీన్ ప్లెయిన్ కాంట్రాస్ట్ వస్తుంది. దీనికి మొత్తం మగ్గం వర్క్ చేస్తే చాలా హైలైట్ అయిద్దండి సారీ. ప్యూర్ కోరాలో వస్తుంది మన దగ్గర, ఆర్గంజా వస్తుంది, చందేరి వస్తుంది. ప్యూర్ చందేరి మీద ఇప్పుడు వర్క్లు కూడా వస్తున్నాయండి. అలా వర్క్ స్టైల్స్ కానీ చందేరి మీద డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. చందేరి క్లాత్ జాబ్ హోల్డర్స్ అందరికీ చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. కోటా కాటన్ లో కూడా మన దగ్గర డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. ఇవన్నీ కోటా కాటన్ స్టైల్స్ అండి. ఇప్పుడు సమ్మర్ టైం కదా, మన దగ్గర కాటన్ సేల్ కూడా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అంతా మనంతా హైదరాబాద్ కాటనే ఉంటుంది, కానీ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ వస్తుందండి కాటన్ లో. డ్రెస్ మెటీరియల్ అండి. దీంట్లో టాప్, దుపట్టా, ప్యాంటు మూడు సెట్ వస్తుందండి. ఇది ప్యూర్ టస్సర్ మీద వర్క్ అండి. ఇది వచ్చేసి మొత్తం వర్క్ కూడా చూడండి, చాలా బాగా నీట్ గా ఉంది. Pure silk Kota cloth, top, chunni, bottom మూడు వస్తాయండి దీంట్లో. ప్యూర్ కోరా ఫ్యాబ్రిక్, టాప్ దుపట్టా దీంట్లో వస్తుంది. ఇది టాప్ అండి. లోపల చిన్న బుటీస్ తోటి దుపట్టా షిఫాన్, ప్యూర్ షిఫాన్ వస్తుంది. ఇలా ప్యూర్ చందేరి తోటి ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి టాప్. దీనికి దుపట్టాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఇలా వస్తాయండి. టాప్ అండ్ దుపట్టా ఇది. ఇవి లెహెంగాలకు కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ అంతా నెట్ మీద మొత్తం వర్క్ స్టైల్స్ అండి. టాప్ అండ్ బాటమ్ బ్లౌజ్ ఇది వస్తుంది. ఓణీ వరకు కాంట్రాస్ట్ సెట్ చేసి ఇస్తాము. లాంగ్ ఫ్రాక్ అయితే ఫుల్ లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు. వర్క్ స్టైల్ ఫుల్ వర్క్, కింద లెహెంగా, జాకెట్, ఓణి మొత్తం సెట్ వైజ్ వస్తాయి. ప్యూర్ జార్జెట్ అండి ఇది.
ఇది కూడా లెహంగా సెట్ అండి. ఓణి ఇది కూడా ఏదైనా సింగిల్ కలర్ చార్ట్ అండి. మొత్తం ప్లెయిన్ జార్జెట్ తీసుకొని మనం మొత్తం డై చేయిస్తామండి. ఏ కలర్ చార్ట్ కావాలన్నా కానీ డై చేయిస్తామండి. ఇది కూడా లెహంగాలే అండి. ఇది కూడా కట్ వర్క్ స్టైల్, కింద కట్ వర్క్ స్టైల్ వస్తుంది, పైనంతా సీక్వెన్స్, దుపట్టా కూడా సీక్వెన్స్ అండి. లెహంగా సెట్ ఇది కూడా కంచి పట్టు శారీ అండి. Pink and green combination, light green combination. ఈ శారీకి మేము మగ్గం వర్క్ బ్లౌజ్ చేసాము. మాది హ్యాండ్ మేడ్ బ్లౌజ్ అండి. ఇది మొత్తం spring work, beads work, pearl work. ఈ బీడ్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ అండి కలెక్షన్. ఇలాంటి వెరైటీ ఎంత మనం డిఫరెంట్గా మనం బ్లౌజ్ డిజైనింగ్ చేస్తామండి. ఇది కస్టమైజ్డ్ బ్లౌజ్ అండి. శారీ బ్లౌజ్ కస్టమైజ్డ్ అండి. సేమ్ యాజ్ it is ఇలాగే ఏదైనా కానీ మనకి అన్ని బ్లౌజెస్ మనం డిజైన్ చేసిస్తామండి. ఇట్లాగే హ్యాండ్ బ్యాగ్స్ కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్ బ్యాగ్స్ దొరుకుతాయండి. ఇవంతా 2 class party wear hand bags అన్నీ ఇలాగే కలెక్షన్ తీసుకొస్తానండి.
నమస్తే, welcome to Suman TV. నేను తేజ. ప్రజెంట్ మనం నెల్లూరు నగరంలోని SS డిజైనర్ స్టూడియోలో మనం నూతనంగా మహిళల కోసం ప్రత్యేకంగా Mini Bypass Road ప్రాంతం ఉన్నటువంటి పూలే విగ్రహం వద్ద భారత్ పెట్రోలియం ఎదురుగా ఉన్నటువంటి Ramana Arcade లో నూతనంగా మహిళల కోసం ప్రత్యేకంగా కూడా దీన్ని ప్రారంభించారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ మనతోటి మాట్లాడేందుకు ప్రొపరేటర్ వాసవి మేడం మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, చెప్పండి. మహిళల కోసం ప్రత్యేకంగా ఇటు పట్టు శారీస్ కావచ్చు, డిజైనర్ శారీస్, మగ్గం వర్క్, అవి డ్రెస్సెస్ సంబంధించి స్టిచ్చింగ్ కూడా మహిళల కోసం ప్రత్యేకంగా నెల్లూరు నగరంలో ప్రారంభించారు. ఏంటి, ఎలా అనిపిస్తుంది?
నెల్లూరు నగరంలో అంటే ఆల్రెడీ నాకు ఓన్లీ శారీస్ బిజినెస్ అనేది ఉందండి. దాన్ని మొత్తం నేను టోటల్ మొత్తం boutique స్టైల్లో చేయాలి అనే ఆలోచనతోటి మగ్గం వర్క్, టైలరింగు, మిషన్ ఎంబ్రాయిడరింగు మొత్తం టోటల్ మన దగ్గరే వస్తుంది. శారీస్ అనేవి కూడా మొత్తం మనకి ధర్మవరం పట్టు కానీ, బెనారస్ పట్టు, Calcutta varieties, different different designer varieties, ఆల్ వెరైటీస్ అన్నీ కూడా మన దగ్గర ప్యూర్ వెరైటీస్ ఎక్కువ దొరుకుతాయండి. మనకి మామూలు పెద్ద షోరూమ్స్లో లేని వెరైటీ కూడా మన దగ్గర కొత్త వెరైటీగా అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. ఫ్యాబ్రిక్స్కి వచ్చేసేటప్పటికి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వెరైటీ దొరుకుతుంది. ప్యూర్ జార్జెట్స్ కానీ, షిఫాన్స్ కానీ, నెట్ కానీ, కట్ వర్క్ స్టైల్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ దొరుకుతాయి. బ్లౌజెస్ కూడా రెడీమేడ్ బ్లౌజెస్, వర్క్ బ్లౌజెస్ అన్ని ఆల్ వెరైటీస్ మన దగ్గర ప్రతి ఐటము దొరుకుతుందండి. స్టిచ్చింగ్ కూడా ప్రతిదీ మన కస్టమైజ్డ్ ప్రకారం కస్టమర్స్ మనం అన్ని ఫొటోస్ చూపించి కస్టమర్ ఇంట్రెస్ట్ని బట్టి ఏదైనా కానీ మనం డిజైనింగ్ చేయించిస్తామండి. డిజైనింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా చేయిస్తామండి. మీకు డిజైనర్ కూడా మళ్ళీ నేను వీడియో చూపిస్తాను దీంట్లోనే ఒక ఐడియాకి.
మీరు ఈ ప్రాంతం అంటే మినీ బైపాస్ రోడ్లోనే ప్రారంభించడానికి రీజన్ ఏదైనా ఉందంటారా?
మినీ బైపాస్లా అంటే ఈ ఏరియాలో కొంచెం మనకి boutique స్టైల్స్ అనేది చాలా తక్కువ ఉన్నాయి. అందువల్ల నేను ఇటువైపు boutique స్టైల్ చూద్దామా అనే ఆలోచనతో ఇటు తీసుకున్నానండి. మాగుంట లేఅవుట్ అంతా అంటే కొంచెం బొటిక్స్ ఉన్నాయి, ఈ ఏరియా లేదు ప్రజెంట్, అందువల్ల ఇక్కడ తీసుకున్నాను.
సో కొనుగోలుదారులకి, మహిళలకు ప్రత్యేకంగా ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు?
ప్రతి ఐటమ్ మీద కూడా 20 to 40% discount offer ఉందండి. అది 1 వీక్ సండే నేను స్టార్ట్ చేసాము. సండే నుంచి మళ్ళీ సాటర్డే వరకు 20 to 40% discount offers. Tops మీద కావచ్చు, మెటీరియల్స్ మీద కావచ్చు, శారీస్ మీద కావచ్చు, అన్నిటి మీద ఒక్క కాటన్ వెరైటీ మాత్రమే 20% వెరైటీ లెస్ అమౌంట్, కొరవన్నీ 20 to 40% discount offers నడుస్తుందండి.
SS డిజైనర్ స్టూడియోలో సంబంధించి మహిళలకు కావచ్చు, చిన్నారులకు కూడా ఎలాంటి ట్రెండింగ్ కలెక్షన్ అందుబాటులో తెచ్చారు?
ఇప్పుడంతా ఓల్డ్ is gold trend అండి. ట్రెండ్ అంతా అదే నడుస్తుంది. కలర్ కాంబినేషన్స్ కానీ అంతా ఓల్డ్ is గోల్డే వస్తున్నాయి. అలా నేను అట్లాగే ప్లాన్ చేయాలనే ఆలోచనతోటే ఇలా మనం తీసుకుంటున్నాము. ఆ స్టైల్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా నేను వెరైటీస్ తయారు చేస్తానండి.
అయితే మేడం, మనం చూస్తున్నాం ప్రజెంట్ డేస్లో ఆన్లైన్ కలెక్షన్ కూడా ఎక్కువ జరుగుతుంది. అయితే మెటీరియల్ సంబంధించి కాస్ట్ కూడా కొంత ఎక్కువ హై ఉంటుందని చెప్పేసి కొంత పబ్లిక్ నుంచి కూడా కొంత రెస్పాన్స్ ఉంది. సో ఇక్కడ కాస్ట్ ఎలా ఉంటుంది, ఎలా మెయింటైన్ చేస్తున్నారు దీన్ని?
కాస్ట్ అయితే రీజనబుల్ ప్రైజెస్ అండి. మన ఈ కాస్ట్ అయితే హెవీ కాస్ట్ ఉండదు. నేను కొంచెం ప్రైస్ బిలో చేయాలనేదే నా థాట్. బయట కంటే కూడా మన దగ్గర ఎప్పుడైనా వేరియేషన్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. అది కస్టమర్ రెస్పాన్స్ కూడా మాకు అలాగే ఉంటుంది. బయట ఊర్ల కంటే కూడా మన దగ్గర చాలా ప్రైస్ రీజనబుల్గానే ఇస్తాము అనేది కస్టమర్ రెస్పాన్స్ కూడా ఉందండి. నేను అలాగే క్యాచ్ చేస్తూ వస్తానండి, క్యారింగ్ అలాగే చేస్తాను.
కస్టమర్ వచ్చినప్పుడు ఆర్డర్ ఇచ్చిన వెంటనే వాళ్ళకి ఇన్ టైంలో ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు ఐటమ్ అంతా కూడా, దాని ప్రాసెస్ ఎలా జరుగుతుంది?
కంపల్సరీ చేస్తానండి. ఇప్పుడు కస్టమర్ ఒకవేళ ఇది వన్ డే మాకు కంపల్సరీ అర్జెంట్ అన్న వాళ్ళకి వన్ డే ఇస్తానండి. మన టైమింగ్ బట్టి తీసుకొని 1 వీకా, 10 డేసా, 1 డేనా కస్టమర్ చాయిస్ని బట్టి తీసుకొని రిసీవింగ్ అలాగే చేస్తామండి. మన వర్క్ ఇవ్వడం కూడా వాళ్ళకి అలాగే ఇస్తామండి. కొంచెం మగ్గం వర్క్స్ అలాంటివి ఏంటంటే కొంచెం ప్రాసెసింగ్ టైం కాబట్టి 2-3 డేస్ చేస్తాము. కొరవన్నీ ఒక 1 వీక్ అట్లా లేట్ ప్రాసెసింగ్ అయితే.
SS డిజైనర్ స్టూడియో కింద పట్టు శారీస్, మగ్గం వర్క్, అదేవిధంగా డ్రెస్సెస్, స్టిచ్చింగ్, సో వీటన్నిటికి సంబంధించి ఈ కలెక్షన్ ఉంది, మన దగ్గర ఈ కలెక్షన్ లేదు అనే తరహాలో ఎలాంటి కలెక్షన్లు కూడా ఇక్కడ లేదని కస్టమర్స్కి ఎలాంటి రూపొందించబోతున్నారు? Different different items.
Different different ఐటమ్సే ఉంటాయండి మన దగ్గర. ఏదైనా కానీ ప్యూర్ కోర, ఆర్గంజా, టస్సర్ పట్టు, బెనారస్ పట్టు, కతాన్ పట్టు, ఆల్ వెరైటీస్ మన దగ్గర అన్నీ ఉంటాయండి. ఇది ప్యూర్ టస్సర్లో కూడా మనకి ప్రింటెడ్ స్టైల్స్, వర్క్ స్టైల్స్ అలా అన్ని డిఫరెంట్ వెరైటీస్ తీసుకొస్తానండి నేను. డోలా సిల్క్ వెరైటీ కానీ ఆల్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
ఇది లేదు అనేది మాత్రం మన దగ్గర ఉండదు వెరైటీ. 99% అన్నీ మెయింటైన్ చేసుకుంటూ వస్తాను.
మనం ఎస్ఎస్ డిజైనర్ నుంచి కూడా ఎంతమందికి ఉపాధి కల్పించబోతున్నారు? టీం అంతా కూడా ఎంతమంది ఉన్నారు?
ఇప్పటికైతే ప్రజెంట్ 5 మెంబర్స్కి ఉపాధి అండి. ఒక 2 మెంబర్స్ వర్కర్స్ టైలర్స్, ఒక 2 మెంబర్స్ మగ్గం వర్కర్స్, ఇద్దరు లేడీస్ అండి వర్క్కి. మొత్తం 6 మెంబర్స్ ఇక్కడ వర్క్ చేస్తారండి ప్రజెంట్కి.
నెల్లూరు నగరంలో ఎస్ఎస్ డిజైనర్ స్టూడియోని ఒక మహిళ అప్రోచ్ అవ్వడాన్ని ఒక ప్రత్యేకంగా ఏం చెప్తారా? అంటే మీ దగ్గర ఒక ఆకర్షణీయవంతంగా ఏముండబోతుంది?
ఆదర్శనీయవంతంగా అంటే నాకు కొంచెం బాగా ఇంట్రెస్ట్ అండి ఇలాంటి డిజైనింగ్ మీద, చిన్నతనం నుంచి ఇంట్రెస్ట్ ఉంది. ఆ ఇంట్రెస్ట్ అనేది నేను శారీస్ స్టార్ట్ చేశాను. ఆ శారీస్ బిజినెస్ని బాగా ఇంప్రూవ్ చేసుకుంటూ ఒక ఎయిమ్గా పెట్టుకొని మనం ఎదగాలి అనే ఒక ఎయిమ్గా పెట్టుకొని చేస్తున్నానండి. 10 మందికి మనం ఒక ఉపాధి కూడా కల్పించాలి, మనతో పాటు 10 మందికి ఉపాధి కల్పించాలి, వాళ్ళు బాగుండాలనే కోరిక కూడా ఉందండి. దాంతోపాటు
మనం ఇళ్ళలో చూస్తుంటాము, మహిళలకు సంబంధించి ఏదైనా శుభకార్యాలు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఇంకేదైనా ఇతర కార్యక్రమాలకు సంబంధించి ఇలా వెడ్డింగ్ కలెక్షన్ కానీ అట్లా ఐటమ్స్ ఏదన్నా చెప్పే అవకాశం ఉందంటారు?
షూర్ అండి, వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా ఎవరైనా కస్టమర్స్ నా దగ్గరికి వచ్చి రెస్పాన్స్ ఇచ్చి వాళ్ళు మొత్తం స్టార్టింగ్ వాళ్ళకి నలుగు ప్రోగ్రామ్ దగ్గర నుంచి మొత్తం వ్రతం ప్రోగ్రామ్ వరకు అన్ని శారీస్ మొత్తం డిజైనింగ్ చేసిస్తానండి. కస్టమర్ సెలెక్ట్ చేసుకుంటే ఐటమ్ని దాన్ని మొత్తం టోటల్ డిజైనింగ్ చేసిస్తానండి. అలా 4-5 కస్టమర్స్కి ఈ మధ్య నేను డిజైనింగ్ చేయించున్నాను. కస్టమర్ అయితే చాలా సాటిస్ఫై అయ్యారు, మా డిజైనింగ్స్కి చాలా సాటిస్ఫై అయ్యారండి. ప్రతి ఐటమ్ని నేను చేయించిస్తుంటాను.
అయితే మేడం, మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. మీరు వ్యాపార రంగంలో రాణించాలంటే కాస్త పోటీ ప్రపంచం ఇది. సో గతంలో ఏదైనా అనుభవం ఉందంటారా? ఈ వ్యాపార వృత్తిగా అలా ముందుకెళ్ళబోతున్నారు?
చెయ్యాలని ఆలోచన ఒక్కటే ఉందండి. ఈ పోటీ ప్రపంచంలో కూడా ఎదుగుతాము అనే పట్టుదల ఒక్కటే ఉంది. ఆ ఎదగాలి అనే సంకల్పంతో ముందుకెళ్తున్నాను నేను.
కాలేజ్ స్టూడెంట్స్ అంటే ఏదైనా పార్టీ వేర్కి సంబంధించి వాళ్ళు ఎక్కువగా ఆన్లైన్లో మెటీరియల్ కూడా కొంచెం ఇట్లా స్టిచ్చింగ్ కాకుండా దానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అలాంటి వారికి మీరు ఏం చెప్తారు?
ఫ్యాబ్రిక్స్ అవన్నీ కూడా మన దగ్గర ప్రిఫర్ ఉంటాయండి. ప్రతి ఫ్యాబ్రిక్ మన దగ్గర ఉంటుంది. ఆ ఫ్యాబ్రిక్ని ఆన్లైన్ కూడా నేను చెయ్యాలనే ఆలోచన అండి. ఈ SS designer studio already Instagram page కూడా ఉంది. దాన్ని ఇంకా పూర్తిగా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తామండి. ఆన్లైన్ ప్రొవైడింగు ఉంది, ప్రజెంట్ చేస్తున్నాను ఆన్లైన్ నేను. లేదన్నట్లయితే మళ్ళీ ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తాము.
అయితే డ్రెస్సింగ్ కలెక్షన్ కాకుండా హ్యాండ్ బ్యాగులకు సంబంధించి కలెక్షన్ కూడా పెట్టినారు. సో అలా ఇంకితర ఐటమ్స్ ఏదైనా ఉండే అవకాశం ఉందా?
మా దగ్గర సిల్వర్ జ్యువెలరీ ఉంటుందండి, ఆర్నమెంట్ జ్యువెలరీ ఉంటుంది, హ్యాండ్ బ్యాగ్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయండి. హ్యాండ్ బ్యాగ్స్లో కూడా లేడీస్ బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ అవి కూడా ప్లాన్ చేస్తున్నాము. థ్రెడ్ బ్యాంగిల్స్ అవి కూడా డిజైనర్ శారీకి తగ్గట్టు, వెడ్డింగ్ కలెక్షన్లో వాళ్ళ శారీకి తగ్గట్టు బ్యాంగిల్స్ అవి కూడా రెడీ చేసిస్తాం మేము.
ఒక ప్రొపరేటర్గా ఎస్ఎస్ డిజైనర్ స్టూడియో నుంచి నెల్లూరు నగర వాసులకు ఏం చెప్తారు నూతన ప్రారంభోత్సవం సందర్భంగా?
మా నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అందరికీ 20 to 40% discount offer ఇస్తున్నానండి. విజిట్ చేసిన వాళ్ళందరికీ కూడా 5,000 కొన్న వాళ్ళకి ఒక గిఫ్ట్, 10,000 కొన్న వాళ్ళకి ఒక గిఫ్ట్, 15,000 అలా 1,000 వేరియేషన్స్లో కస్టమర్ దగ్గర బట్టి నేను డిఫరెంట్ అంటే వాళ్ళు వాడుకునే వస్తువులే ఇస్తున్నానే కానీ యూజ్ ఉండే వస్తువులు ఇస్తున్నానే కానీ యూజ్లెస్ అనేది ఏమీ ఇవ్వట్లేదండి. అలా కూడా నేను ఆఫర్ అనేది ఇటు 20 to 40% discount ఇస్తున్నాను. 5,000 కొన్న వాళ్ళకి ఒక గిఫ్ట్, 10,000 కొన్న వాళ్ళకి ఒక గిఫ్ట్, అట్లా కూడా గిఫ్ట్ పర్పస్ కూడా చేస్తున్నానండి. ఈ 1 వీక్ అది కూడా మా దగ్గర నడుస్తుందండి.
ఈ రోజు కూడా నేను హ్యాండ్ బ్యాగ్స్ ఇచ్చానండి. కస్టమర్స్ కొన్న వాళ్ళందరికీ హ్యాండ్ బ్యాగ్స్ ప్రిఫర్ చేశాను కొంతమందికి.
సో ఇది నెల్లూరు నగరంలో నూతనంగా ప్రారంభించినటువంటి ఎస్ఎస్ డిజైనర్ స్టూడియోస్లో పూర్తి డీటెయిల్స్ ప్రొపరేటర్ వాసవి మేడం కూడా మనకి కలెక్షన్స్ గురించి కూడా పూర్తి డీటెయిల్స్ అందించారు. ఒకసారి మనం ఎస్ఎస్ డిజైనర్ స్టూడియో కూడా ఒకసారి మనం విజిట్ చేసిన పరిస్థితి. ఇక్కడ ఎన్నో కలెక్షన్స్ మహిళలకు సంబంధించి, చిన్నారులకి, ప్రత్యేకంగా మహిళలకు సంబంధించిన ఆల్ కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చారు. ప్రారంభోత్సవ సందర్భంగా కూడా ఎన్నో ఆఫర్లు కూడా పెట్టామని చెప్పేసి ప్రొపరేటర్ వాసవి గారు తెలిపిన పరిస్థితి. కెమెరా పర్సన్ సునీల్తో తేజ, Suman TV, Nellore నుంచి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.